అమ్మో, రివర్స్ రివర్స్.
మీరెవరు? మీరు నన్ను తప్పుగా అనుకోవద్దు. నేను పని మీద బయలుదేరేటప్పుడు మంచి శకునం చూసుకోవటం అలవాటు. మీరేం పని మీద వచ్చారు? మీ పేరేంటి?
నా పేరు నీకు తెలీదు?
మిమ్మల్ని ఇంతవరకు ఎప్పుడు చూడలేదే.
ఓహో,
పేరు అడిగితే పళ్ళు కొరుకుతారేంటి? పళ్ళు అరిగిపోతాయి.
నీ కళ్లకు నేను నాన్న తెలియటం లేదా?
తెలుసు, ఆయన మీకు తండ్రిని తెలుసు, మీరు ఆయన కొడుకని తెలుసు. కానీ ఇక్కడికి వచ్చి ఎందుకు అరుస్తున్నారో అర్థం కావటం లేదు.
ఇది ఎందుకో అర్థమైందా? నువ్వు రామకృష్ణ అని గుర్తు చేయడానికి.
నేను రామకృష్ణ కాదు.
కాదు కాదు నీ తండ్రిని కాబట్టి తిరిగి కొట్టరా.
కాదు కాదు. ఆయన ఎందుకు కొట్టలేదో తెలుసా? చచ్చిపోయిన నా తండ్రి గుర్తుకొచ్చాడని. మీ నాన్నని వెంటనే తీసుకెళ్ళకపోతే వయస్సు తేడా కూడా చూడను. ఆంజనేయ, నా కంట్రోల్ చేసుకునే శక్తి ప్రసాదించు, లేకపోతే నేను ఏమైపోతానో నాకే తెలియదు.
బలరాముడు, బలరాముడు, ఆ రామకృష్ణ ప్రతి నెల ఎక్కడికి వెళ్తున్నాడు, ఏ ఊరు వెళ్తున్నాడు, ఎవరింటికి వెళ్తున్నాడు, అన్ని వివరాలు నాకు కావాలి. ఈ రోజు నుంచి వాడి గడప దాటి బయటికి వెళ్ళకూడదు. అర్థమైందా?
అర్థమైంది.
వాడే అర్ధరాత్రి వచ్చినా నన్ను కలవందే ఇంట్లోకి రాకూడదన్నానని చెప్పు.
నాన్నగారు, నలుగురిని రమ్మన్నారట.
నా పెంపకంలో మీ జీవితాలు పెళ్లి పెటాకులు లేకుండా నాశనం అయ్యాయని మీరు బాధపడుతున్నారా?
ఎందుకు అలా అడుగుతున్నారు నాన్నగారు?
అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు అలా అనిపిస్తుందా?
లేదు నాన్నగారు.
మాకు అలా అనిపించడం లేదు నాన్నగారు.
అయితే నీకు?
అయ్యో, అలాంటిదేం లేదు నిజంగా. ఏరా?
ఇంతవరకు నాకేమనిపించలేదు.
అంటే ఇక మీద అనిపించచ్చా?
లేదు లేదు.
కానీ నాకోటి అనిపిస్తుంది, నా బిడ్డలకు పెళ్లిళ్ళు చేయకపోవడం నేను చేసిన తప్పు. అందుకే ఇప్పుడు ఆ తప్పు దిద్దుకుని నా పెద్దరికం నిలబెట్టుకుంటాను.
బలరాముడికి పెళ్లి వయసు దాటిపోయింది కనుక వీడికి పెళ్లి చేస్తాను. రామకృష్ణ, నేను నిర్ణయించిన పిల్ల మెళ్ళలో నేను నిశ్చయించిన ముహూర్తంలో నువ్వు తాళి కట్టాలి.
నన్ను ఇద్దరు బిడ్డలు తల్లిని చేసి ఇంకో దాని మెళ్ళలో తాళి కడతాడా?
పాప ఆయన మాత్రం ఏం చేస్తాడండి? వాళ్ళ నాన్న ఇంట్లో పెట్టి తాళం వేసి బలవంతంగా పెళ్లి చేస్తానంటున్నాడు.
ఎలా చేసుకుంటాడో నేను చూస్తాను. నిజంగా అలా జరిగితే నా ఇద్దరు పిల్లల్ని చంపి నేను ఊరేసుకుంటాను.
ఆ ఏదో సర్ది చెబుతామని నేనొస్తే పెద్ద గొడవ ఎట్టుంది. ఏమండి ఏమండి,
నాకిక దిక్కేవడరా దేవుడా.
నేనున్నా కదండి.
నువ్వు నాకెందుకురా?
ఏమండి ఏమండి, తలుపు తెరవండి. ఏమండి, మీకు మంచి వయసు ఉందండి, చీచి మంచి భవిష్యత్తు ఉందండి. ఏమండి, మీతో పాటు మీ ఇద్దరు పిల్లలు కూడా ఉరితీస్తున్నారా? వద్దండి, తప్పండి, పాపం అండి. ఆ పాపం కూడా నాకే తగులుతుందండి, ప్లీజ్. ఏమండి, ఇక్కడ ఒక తల్లి ఇద్దరు పిల్లలతో ఆత్మహత్యకు పాల్పడుతుంది. రండి ప్లీజ్, రక్షించండి. హలో, తలుపు తెరవండి.
నీకేమన్నా పిచ్చి పెట్టిందా? చీర కూడా మార్చుకునివా?
చీర మార్చుకుంటున్నారా? సారీ.
వెళ్ళి ఇక్కడి నుంచి. రారా.
అమ్మో,
ఏం జోకు, ఏం జోకు, నమ్మలేక చస్తున్నా.
అనయ్య, వదిన.
అవునా వదిలే, పనే పని చేసింది. విడాకుల కాగితాలు చెప్పేసి పోయిన తగలెట్టింది.
ఇది కాదన్నయ్య, నిజంగానే వదిన పిల్లలతో వచ్చేసింది.
అమ్మో,
స్త్రీలకు ప్రవేశం లేదు, దీనికి ఒక బోర్డు.
ఏ ఆగక్కడ, ఏదైనా మాట్లాడదలుచుకుంటే గేటు బయట నిలబడి మాట్లాడు.
గేటు బయట నిలబడి మాట్లాడడానికి నేనేం అడుక్కునేదాన్ని కాదు. ఈ ఇంటి కోడల్ని, వీళ్ళు ఈ ఇంటి పిల్లలు.
నా పిల్లలు ఇక్కడే ఉన్నారు. వీళ్ళకి ఇంకా పెళ్లిళ్ళు కాలేదు, పిల్లలు లేరు.
నేను రామకృష్ణ గారి భార్యని, నా పేరు లలిత.
మా తమ్ముడు గురించి అనవసరంగా మాట్లాడావో
నరికి పోగులు పెడతాం, వెళ్ళి బయటికి.
నేను బ్రతుకుండగా నా భర్తకు మరో పెళ్లి చేస్తారా? ముందు ఆయన బయటికి పిలవండి.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
బలరాముడు, రామకృష్ణ.
అయ్య బాబోయ్, నన్ను వదులు, నన్ను వదులు.
అనయ్య భయపడకు, నా మాట విను.
రామకృష్ణ,
ఏంటి నాన్నగారు?
ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదే.
ఒంట్లో బాగోలేదా?
బాగానే ఉంది.
చూడు, ఇతనే నాని భర్త
కాదా మరి? ఏమండి, మనిద్దరం భార్య భర్తలు అని చెప్పండి, వీళ్ళు మన పిల్లలని చెప్పండి, మళ్ళీ పెళ్లి చేసుకోరని ధైర్యంగా చెప్పండి.
అయ్యో, ఏంటేంటో అంటుంది. ఎవరు నాన్నగారు ఈవిడ?
అదే నేను అడుగుతున్నాను, ఎవరో నీకు తెలీదా? నిజంగా తెలీదా?
ఊరి దుర్మార్గుడా, నేనెవరో తెలీదు, ఈ పిల్లలు ఎవరో తెలీదు. నేను అనుకున్నట్టే జరిగింది. కొత్త పెళ్ళం వస్తుందన్న మోజులో మమ్మల్ని మర్చిపోతావా?
మర్చిపోకపోవటానికి నీ దగ్గర రుజువు, ఆధారం ఏదైనా ఉందా? అదే వేలుకు తొడిగిన ఉంగరం లాంటిది ఏదైనా ఉందా?
ఉంది. వీళ్ళిద్దరే నాకు ఆధారం. వీళ్ళు మన పిల్లలు కాదని, మీరు నా మెళ్ళ తాళి కట్టలేదని వీళ్ళిద్దరి మీద ఒట్టేసి చెప్పండి. ఇంకా రుజువు కావాలా? పిలండి మీ తమ్ముణ్ణి. కృష్ణమోహన్, కృష్ణమోహన్. చూసారా చూసారా ఎలా దాక్కుంటున్నాడో? అతన్ని పిలవండి, నిజమేమిటో అతనే చెప్తాడు.
కృష్ణమోహన్, కృష్ణమోహన్.
ఏంటి నాన్నగారు?
ఈవిడెవరో నీకు తెలుసా?
చెప్పు బాబు, నేను మీ వదినేనని, ఈ పిల్లలు మీ అన్నయ్య పిల్లలని చెప్పు బాబు.
నిన్నే అడిగేది.
ఈవిడ నాకు తెలుసు. ఈ పిల్లల వెంట పెట్టుకుని డబ్బున్న ప్రతివాడి ఇంటికి వెళ్ళి ఇలా గొడవ చేస్తుంటే నేను చాలాసార్లు చూసా. ఇదంతా డబ్బు కోసం.
అయ్యో
దీనికి బుద్ధి చెప్పాలంటే పోలీసులకు అప్పచెప్పాలి. అయ్యో, దీనికి పోలీసులు ఎందుకన్నాయా? లేకపోతే మన పరువు బజార్కెక్కుతుంది. పోలీస్ స్టేషన్కి వెళ్తే మన పరువు ఇంకా పోతుంది. నేను పంపిస్తాగా. ఏ పాపా.
పాపిష్టోళ్ళారా, మీరు ఈ జన్మలో బాగుపడరు. నేను చావనైనా చస్తాను గాని ఇక్కడి నుంచి చచ్చినా వెళ్ళను,
ఏయ్, ఎవరికో పిల్లల్ని కనేసి ఈ కుటుంబానికి అంటకట్టాలని చూస్తున్నావా?
పెంచడం కష్టమైతే ఏ నుయ్యో చూసుకో, వెళ్ళు.
వెళ్ళను. ఇప్పుడే ఇక్కడే మీ కళ్ళ ముందే చేస్తాను. రండి, మీ నాన్నకే మనం అక్కర్లేనప్పుడు ఇంకా ఎందుకు మనం బ్రతికుండడం? అందరూ కలిసి చద్దాం రండి.
లలిత, లలిత, ఆగు, ఆగవే లలిత, ఆగు, ఆగవే, వదలు,
అందరూ కట్టకట్టుకుని చద్దాం రండి. వదలండి నన్ను, చావనివ్వండి, వదలండి నన్ను, వదలండి.
వదలు లలిత. ఏమిటి నువ్వు చేస్తున్న పని? నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు నా భార్యవే, వీళ్ళు మన కల పిల్లలే. మీకోసమే కదా నేను ఇంత నాటకం ఆడింది. ఇంత జరిగా ఇంకెవరికి తెలిసినా పర్వాలేదు. రావే, రా. నాన్నగారు, నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు మిమ్మల్ని అందరినీ మోసం చేశాను. నన్ను, నా భార్య బిడ్డల్ని మన్నించి క్షమించండి నాన్నగారు. క్షమించానని ఒక్క మాట రండి నాన్నగారు. నన్ను క్షమించండి నాన్నగారు.
ఏమండి,
నా దగ్గరే నాటకాలు ఆడతావురా? నిన్ను నేను క్షమించాలా?
కొట్టకండి, కొట్టకండి, ఆయన వదిలేయండి.
కొట్టకండి ఆయన, కొట్టొద్దు, కొట్టొద్దు, ఆయన కొట్టకండి, కొట్టొద్దు, నన్ను వదలండి, నన్ను ఏమండి, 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 వదలండి ఆయన, వదలండి, ఏమండి, నన్ను.
నరసింహం, నిన్ను నేను క్షమించా.
రై, ఎంత ధైర్యం రా నీకు? ఆయనకి ఎదురు చెప్పిన మగాడు ఇంతవరకు ఈ ఊళ్ళో పుట్టలేదు. ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పాల్సినంత తప్పు నేనేం చేయలేదు. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కంటమేగా అన్నయ్య చేసిన తప్పు. అది మీకు తప్పు అనిపించాము కానీ నాకు అనిపించడం లేదు. నన్ను చంపినా సరే నాన్నగారిని ఈ విషయంలో సమర్థించను. నాన్నగారు, మీరు మమ్మల్ని గూండాలుగానే పెంచారు తప్ప ఏనాడైనా మా సుఖాన్ని గురించి ఆలోచించారా? మా బతుకు జైలు కంటే హీనంగా ఉంది. మీకు మీ పగే ముఖ్యం, ఇక మేమెందుకు?
బలరాముడు, వీళ్ళిద్దరినీ మెడబట్టు బయటికి గెంటాయి. చూస్తూ నిలబడ్డావరా? పట్టినట్టు. నాకు ఇలాంటి బిడ్డలొద్దు. నే చస్తే నా శవాన్ని చూడ్డానికి కూడా ఈ వెధవలు రాకూడదు.